Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మీకు లెహెంగాస్కి మనకు బ్లౌజెస్కి వాటికైతే సింపుల్గా కట్ వర్క్ ఎలా చేసుకోవాలనేది మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే కదా. లెహెంగాస్కి లేదా స్కర్ట్స్కి మనం ఇప్పుడు కట్ వర్క్ డిజైన్ ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో అనమాట, ముఖ్యంగా బిగినర్స్కి. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ నేను ఆల్రెడీ స్కర్ట్ అయితే కట్ చేసుకున్నానండి. నడుము లూజ్ వచ్చేసరికి 30 ఇంచెస్ అనమాట. దానిలో 8వ భాగం పెట్టేసి నడుము లూజ్ పెట్టేసుకున్నాను. అలాగే కింద గేర్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. అంటే మనకి ఎంత లెంత్ కావాలో చూసి లెంత్ కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చివర ఎడ్జ్ నుంచి 2 ఇంచులు ఉండేలాగా మొత్తం ఇలా చుట్టూ ఒక లైన్ లాగా డ్రా చేసుకున్నాను అనమాట. అంటే మీరు ఎలా అయినా కట్ చేసుకొనివ్వండి, స్కర్ట్ లేదా ఫ్రాక్ ఏదైనా సరే కింద నుంచి ఒక 2 ఇంచులు ఉండేలాగా పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు మనం కట్ వర్క్ డ్రా చేసుకోవడానికి లెహెంగాస్కి మనం కొంచెం పెద్ద రౌండ్ ఇవ్వాలండి. దానికోసం ఇక్కడ నేను ఒక బాక్స్ టైప్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు బాక్స్ కూడా మీకు ఎంత వెడల్పు ఉందో చూపిస్తున్నాను చూడండి. 4.5 ఇంచులు ఉండేటటువంటి బాక్స్ తీసుకున్నాను. ఇప్పుడు మనం కట్ వర్క్ని దీన్ని యూజ్ చేసి ఎలా డ్రా చేసుకోవాలో చూస్తున్నాము. ఫస్ట్ అయితే ఈ ఫోల్డింగ్ అలాగే ఓపెన్స్ ఉంటాయి కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. స్టార్టింగ్ వచ్చి మనం హాఫ్ సర్కిల్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత అంతా ఇలా మనము మొత్తం మన బాక్స్ ఏదైతే ఉందో దాంట్లో సగం వచ్చేలాగా సర్కిల్స్ డ్రా చేసుకుంటాము. స్టార్టింగ్ వచ్చేసరికి హాఫ్ సర్కిల్ అనమాట. ఫోల్డింగ్ దగ్గర నుంచి హాఫ్ సర్కిల్ వచ్చేలాగా చేసుకోవాలి. మీరు క్లియర్గా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా మనం తీసుకున్న ఏదైతే బాక్స్ ఉందో ఆ బాక్స్ని ఇలా పెట్టి ఆ ఎడ్జ్ చుట్టూ డ్రా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా చూడండి, హాఫ్ సర్కిల్ అంటే ఫోల్డింగ్ని ఓపెన్ చేస్తే మనకు అది ఫుల్ సర్కిల్ లాగా కనిపిస్తుంది కదా, అందుకోసం హాఫ్ సర్కిల్ అన్నాను. ఇక్కడ నుంచి మనము ఈ డబ్బా దగ్గర మనం ఏదైతే 2 ఇంచులు పెట్టుకుని లైన్ డ్రా చేసుకున్నామో ఆ లైన్కి కింద క్లాత్ యొక్క ఎడ్జ్ టచ్ అయ్యేలాగా ఇలా ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో అదే విధంగా డ్రా చేసుకోవాలి. మీకు ఈ విధంగా సర్కిల్స్ అయితే వస్తాయన్నమాట. Half circles cut work pattern అనేది చాలా ఈజీగా వస్తుంది. మీరు ఇంకా కొంచెం పెద్ద పెద్దది యూస్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి. ఇక్కడ ఈ లెహెంగా వచ్చేసరికి నేను అంబ్రిల్లా ఫుల్ ఫ్లేర్ పెట్టాను అనమాట. మొత్తం 5 మీటర్ల క్లాత్ తోటి ఫుల్ ఫ్లేర్లో కట్ చేశాను. 8 మడతల మీద ఉందండి ఇప్పుడు ఈ క్లాత్. మనకి కొంచెం టైం అయితే పడుతుందన్నమాట ఈ టైప్ మనం స్టిచ్ చేయడానికి. అంటే ఈ కట్ వర్క్స్కి పైపింగ్ ఇవ్వాలి కదా, పైపింగ్ ఇస్తూ చేయాలి కాబట్టి టైం పడుతుంది. ఇలా మొత్తం ముందు మనం ఏదైతే సర్కిల్ ఎక్కడితో ఎండ్ అయిందో మళ్ళీ సేమ్ అదే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేలాగా ఇలా మొత్తం సర్కిల్స్ అన్నీ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసేటప్పుడు ఏంటంటే మనం మొత్తం లేయర్స్ అన్నీ ఈక్వల్గా ఉండాలండి. మీకు అలా కాకుండా హెచ్చు తగ్గులు అట్లా ఉన్నాయనుకోండి కట్ వర్క్ అనేది నీట్గా రాదు. కాబట్టి ఆ క్లాత్ కూడా జరగకుండా ఏదైనా వెయిట్ పెట్టుకుని అప్పుడు సర్కిల్స్ డ్రా చేసుకోండి. ఓకేనా. ఈ చివరిని వచ్చేసరికి ఇక్కడ ఏమీ మనం మార్క్ కొలవాల్సిన పని లేదు. డైరెక్ట్గా ఈ చివరికి హాఫ్ సర్కిల్ వచ్చేలాగా ఇలా కలిపేయడమే.
ఇంతే. ఓకే, ఫోల్డింగ్ ఓపెన్ అయితే మనకి ఒక సర్కిల్ వస్తుంది కదా, అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఈ విధంగా అనమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే కట్ చేసేసుకుందాము. చూడండి, నేనైతే వెయిట్ పెట్టుకుంటున్నాను అనమాట దీని మీద. ఇది మనకి వెయిట్ లేదనుకోండి, మనం కత్తెరతో అటు ఇటు జరిపి కట్ చేసినప్పుడు లేయర్స్ కదిలిపోతే మళ్ళీ మొత్తం మనకి అంత మంచిగా అనిపించదు అనమాట. ఇప్పుడు మనం ఏదైతే మార్క్ చేసుకున్నామో మార్క్ చేసుకున్న దాని మీద కట్ చేసేసుకుంటే సరిపోతుంది ఇలా. ఓకే, చూడండి, ఇలా మొత్తం సర్కిల్స్ అయితే నేను కట్ చేశాను అనమాట, కట్ వర్క్. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. ఓకే, ఇక్కడ వచ్చేసి మనం పైపింగ్ చేసుకోవడం కోసం గోల్డ్ కలర్ లైట్ గోల్డ్లో తీసుకున్నానండి. షేడ్ అనేది మన ఇష్టము. ఈ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకుని కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ కూడా జాయిన్ చేసుకోవాలి. ఈ పైపింగ్ చేసే మెథడ్స్ అనేటివి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు, మీకు వచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎలా చేస్తున్నాను అన్నది చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ మనం కట్ చేసుకున్న క్రాస్ పీస్కి ఒకవైపుని ఇలా సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ తీసుకుని రెండో వైపు ఎడ్జ్ని పైపింగ్ మీదకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. మనం ఫోల్డ్ చేసిన వేస్ట్ క్లాత్ అటువైపుకి వెళ్ళకూడదు అనమాట. మనం ఏదైతే ముందు మడత పెట్టి కుట్టుకున్నాం కదా, దానిని దాటి బయటికి వెళ్ళకూడదు. ఓకే, ఆ పైపింగ్ పక్కనే కుట్టుపడేలాగా నీట్గా పైపింగ్ని అయితే మనం ముందు రెడీ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ ఎడ్జ్, ఈ క్లాత్ యొక్క ఎడ్జ్ అనేది బయట వైపుకి వెళ్ళకూడదు. నీట్గా ఇలా మొత్తం అంతా కూడా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇది మనం రెడీ చేసుకునేసరికి మొత్తం అంతా కూడా హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా చూసుకోవాలండి. ఈ రెడీ అయిన పైపింగ్ క్లాత్ ఉంది కదా, ఇది మనకి ఫోల్డింగ్స్ అన్నీ చేసిన తర్వాత హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండాలి. మరి ఎక్కువ ఎక్కువగా ఉన్నా మీకు మంచిగా అనిపించదు అనమాట ఫినిషింగ్. ఓకే, చూడండి, ఇలా రెడీ అవ్వాలన్నమాట. అడుగు భాగంలో ఇలా ఫోల్డింగ్ ఉంటుంది, పై వైపున నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. చూసారా, ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం పైపింగ్ని లెహంగా ఏదైతే కట్ వర్క్ చేసుకున్నామో ఆ కట్ వర్క్కి అటాచ్ చేసుకుంటున్నామండి. మీరు ఏదైనా ఒక వైపు నుంచి క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపుకు పెట్టుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పైపింగ్కి మనం ఫోల్డ్ చేసిన కుట్టిన వేస్ట్ అనేది కింది వైపుకు ఉండేలాగా పెట్టి పైపింగ్ పక్కనే కుట్టుపడేలాగా మన క్లాత్ యొక్క ఎడ్జ్ మీద ఇలా పైపింగ్ని సెట్ చేసుకుంటూ మన క్లాత్ ఏ షేప్లో కట్ చేసుకొని ఉన్నామో lehanga cloth cutwork same అదే షేప్లో ఈ విధంగా పైపింగ్ని అటాచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఒక పాదం వరుసన అడుగునున్న క్లాత్ మీదకి పైపింగ్ని సెట్ చేసుకుంటూ కుట్టాలి. పైపింగ్ పక్కనే కుట్టుపడాల్సి ఉంటుందండి. చూసారా, ఇలా రావాలి. కరెక్ట్గా కార్నర్ పాయింట్ వస్తుంది కదా, కట్ వర్క్ కార్నర్. నీడిల్ ఇలా క్లాత్ లోపలికి కిందికి దించేసి ఈ విధంగా మళ్ళీ రౌండ్గా లూజ్గా పైపింగ్ క్లాత్ను వదులుకుంటూ కుట్టుకోవాలన్నమాట.
మీరు టైట్గా మీరు అడుగునున్న క్లాత్ని టైట్గా పట్టుకున్నారనుకోండి, ఇది అంబ్రెల్లా కటింగ్ కాబట్టి ముందే సాగిపోతుంది అనమాట. కాబట్టి ఎక్కడ కూడా లాగినట్టుగా పట్టుకోవద్దు, నీట్గా నిదానంగా కుట్టుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా కూడా నేనైతే అటాచ్ చేయించేసాను అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే టక్స్లు అయితే పై వైపు క్లాత్కి ఇవ్వద్దండి, మళ్ళీ అది చిరాకు చిరాకుగా థ్రెడ్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట, ఓపెన్ అయిపోతూ కనిపిస్తాయి. కాబట్టి అలా ఇవ్వకుండా అడుగునే మనము ఆ కార్నర్ పాయింట్ దగ్గర కింద క్లాత్కి చిన్న కట్టిస్తే సరిపోతుంది. చూడండి, ఇలా మనం పైపింగ్ చేసిన క్లాత్కి అయితే ఇవ్వట్లేదు. ఈ కార్నర్స్ పాయింట్స్ ఉంటాయి కదా, మనము పాయింట్ తిప్పిన చోట, అక్కడ మాత్రం చిన్న చిన్న టక్స్లు ఇస్తే సరిపోతుంది. ఓకే అండి, మొత్తం మనం టక్స్లు ఇచ్చేసుకున్నాం కదా. ఇప్పుడు పైపింగ్ని లోపల వైపుకి ఫోల్డ్ పెట్టేసి కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇలా ఉంది కదా, కార్నర్స్లో టక్స్లు ఇచ్చాము. ఇలా పెట్టేసి ఇలా ఒక పాదం వరుసన ఒకసారి, రెండోసారి ఇంకో పాదం వరుసను కూడా కుట్టుకుంటే ఇది స్టిఫ్గా ఇంకా అలా నిలబడి ఉంటుందండి. చూడండి ఇలా. ఓకే ఓకే ఇలా చూడండి, నేను ఎక్కడ కూడా టక్స్లు అనేటివి ఇవ్వకుండా క్లాత్ని నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ కుడుతున్నాను అనమాట. ఓకే, ఇలా పైపింగ్ పక్కన ఒక పాదం వరుసను కుడుతున్నానండి. మీకు ఒకవేళ ఇలా ఉగ్గులు ఉగ్గులుగా వచ్చింది అని అనిపించింది అనుకోండి, చిన్న కుచ్చులాగా పెట్టండి. చిన్న కుచ్చు పెట్టడం వల్ల మొత్తం అంతా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా. ఓకే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వెనక వైపు కొంచెం ఇలా లాగినట్లుగా పట్టుకుని నీట్గా చక్కగా షేప్ వచ్చేలాగా తిప్పుకుంటూ కుట్టేయడమే. ఓకే, ఇలా చూడండి, ఇక్కడ కొంచెం ఉబ్బులాగా వచ్చింది కదా, జస్ట్ లైట్గా ఆ క్లాత్ని అక్కడికక్కడ ఫోల్డ్ పెట్టేశాను అనమాట, అంతే, ఇంకేమీ లేదు. కటింగ్స్ ఇచ్చామనుకోండి ఆ దారాలు ఊడిపోయి అంత చిరాకు చిరాకుగా కనిపిస్తుంది. చూసారా, పై వైపున అంత నీట్గా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను మొత్తం అంతా కూడా కట్ వర్క్ చేసేసానండి. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫుల్ సర్కిల్కైనా పెట్టుకోవచ్చు, లేదా సెమీ సర్కిల్కైనా పెట్టొచ్చు. చూడండి చక్కగా మనకి ఎంత బాగా కనిపిస్తుందో. ప్లీటెడ్కైనా చేసుకోవచ్చు, లేదా అలైన్ టైప్ కట్ చేసుకుంటాం కదా కలీస్, దానికి కూడా మనం సేమ్ ప్యాటర్న్లో చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.